నమస్తే, welcome to Doctors Time. Doctors టైంలో ఈరోజు vertigo స్పెషల్స్ ఏమిటి, vertigo problems ఎందుకు వస్తాయి, అసలు సైనస్ ప్రాబ్లం అంటే ఏమిటి, సైనస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, vertigo problems brain strokes ఒకటేనా, ఈ విషయాలన్నిటి మీద డిస్కస్ చేయబోతున్నాం. నాతో పాటు జూమ్లో అందుబాటులో ఉన్నారు Dr lasya సింధు గారు, ప్రముఖ ENT and vertigo specialist. Good evening ma'am.
నమస్తే అండి.
యా, అసలు vertigo సమస్యలు ఎన్ని రకాలుగా ఉంటాయి చెప్పండి.
సో, vertigo అనేది బేసిక్‌గా ఈదర్ సెంట్రల్ అన్నా, పెరిఫెరల్ అన్నా బేసిక్ క్లాసిఫికేషన్ అండి.
ఓకే,
అంటే సెంట్రల్ అంటే మన బ్రెయిన్ రిలేటెడ్ ఏదైతే ఉంటుందో, బ్రెయిన్ వల్ల ప్రాబ్లమ్స్‌లో వల్ల వచ్చే వర్టిగోని మనము సెంట్రల్ కాజెస్ కింద లెక్క చేస్తామండి. అది కాక పెరిఫెరల్ అంటే చెవు వెనకాల ఇన్నర్ ఇయర్‌లో బ్యాలెన్స్ సిస్టమ్ అంటాం దాన్ని. Peripheral balance system of the body అంటాం. దాంట్లో ప్రాబ్లమ్స్ అయితే పెరిఫెరల్ కాజెస్ అంటాం. ఇది కాక మిసిలేనియస్ కాజెస్ ఉంటాయండి. అంటే వీక్‌నెస్ వల్ల, సరిగ్గా తినకపోవడం వల్ల, షుగర్ అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల, బీపీ రైజ్ అవ్వడం వల్ల, ఈ హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు ఇవన్నీ కూడా అదర్ మిసిలేనియస్ కాజెస్ అంటామండి.
vertigo problems వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలంటారు? లైక్ ఇది vertigo ప్రాబ్లం అని మనకి మనంగా ఎప్పుడు తెలుసుకుంటాము చెప్పండి.
సో, vertigo ప్రాబ్లమ్ అంటే యూజువల్లీ ఏంటంటే అండి, ఎప్పుడైనా సరే మీరు స్టార్టింగ్‌లో ఉన్నప్పుడు కరెక్ట్ డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం is best mode of treatment అండి.
ఓకే.
ఎందుకంటే చాలా మటుకు ఎలా ఉంటుందంటే స్టార్టింగ్‌లో సింప్టమ్స్ తక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ చెవు వెనకాల ఉన్న అదే ఇన్నర్ ఇయర్ రిలేటెడ్ vertigo అయితే దీంట్లో ఎలా ఉంటుందంటే ఫ్యూ సెకండ్స్ ఇలా తిప్పినట్టు అవుతుంది, తగ్గిపోతుంది. మళ్ళీ ఎప్పుడైనా ఇలా ఫ్యూ సెకండ్స్ తిప్పినట్టు ఉంటుంది, తగ్గిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏంటంటే మెల్లమెల్లగా బెడ్‌లో మీరు ఒక సైడ్ నుంచి ఒక సైడ్‌కి తిరిగినప్పుడో, సడెన్‌గా కిందకి చూసినప్పుడో, సడెన్‌గా పైకి చూసినప్పుడో మీకు కొంచెం తిరిగినట్టు అనిపిస్తుంది.
ఓకే.
దీన్ని కూడా చాలా మటుకు ఇగ్నోర్ చేసేస్తారు. మేబీ వీక్‌నెస్ వల్లో, లేకపోతే సరిగ్గా తినలేదనో, లేకపోతే నిద్ర సరిగ్గా లేదనో ఇగ్నోర్ చేసేస్తారు. బట్ ఇలానే వదిలేసినప్పుడు వన్ ఫైన్ డే ఒకరోజు అది సివియర్‌గా అయినప్పుడు విపరీతంగా తిరిగిపోయి సడెన్‌గా కళ్ళు తిరిగి పడిపోవడము, ఇలా పడిపోయినప్పుడు ఫ్రాక్చర్స్ అవి అవ్వడము, లేదా ఇలా తిరిగినప్పుడు విపరీతంగా కొంతమందికి వామిటింగ్స్, డీహైడ్రేషన్ ఇవన్నీ అవ్వడము, హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వాల్సి రావడము. అలా సివియర్ ఫార్మ్‌లో ఉన్నప్పుడు మీకు డ్యామేజ్ ఎక్కువగా జరుగుతుందండి. కాబట్టి ఏ సింప్టమ్ అయినా మీరు స్టార్టింగ్‌లో వెళ్ళిపోతే డెఫినైట్‌లీ మీకు మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి.
ఈ brain strokes ఏవైతే ఉన్నాయో, brain strokes కూడా చాలామంది vertigo ప్రాబ్లమా అది బ్రెయిన్ స్ట్రోకా, ఈ విషయం అసలు పోల్చుకోలేకపోతారు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మీరు ఏం చెప్తారు? Vertigo problem same like brain strokes లాగానే ఉంటాయంటారా లక్షణాలు?
సో, డెఫినైట్‌లీ బ్రెయిన్ స్ట్రోక్‌కి ఎక్స్‌ట్రాగా మనకి చాలా అదర్ సింప్టమ్స్ ఉంటాయండి. లైక్ కాళ్ళు చేతులు వీక్‌నెస్, కాలు చేయి పడిపోవడము, ఫేస్ వంకర పోవడము. అండ్ బ్రెయిన్ స్ట్రోక్‌లో vertigo ఎలా ఉంటుందంటే అది చాలా ఎక్స్‌టెన్సివ్‌గా ఉంటుందండి. లిటరల్లీ ఎలా అంటే వాళ్ళు మంచం మీద నుంచి లెగలేరు. ఆఫ్‌కోర్స్ కొన్ని కేసెస్ ఆఫ్ సివియర్ వర్టిగోలో కూడా వాళ్ళు మంచం మీద నుంచి లెగలేరు. లెగిస్తే మొత్తం తిప్పుతుంది. బట్ మామూలుగా ఏంటంటే బ్రెయిన్ రిలేటెడ్ vertigo అనేది అది చాలా మనిషిని వీక్ చేసేస్తుంది. అండ్ వాళ్ళు లిటరల్లీ లెగలేరు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. సో, సివియర్ ఫార్మ్ అనేది చూస్తాం.
ఓకే. సో vertigo problems అనేవి వచ్చినప్పుడు కానీ, లేదా vertigo ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు ఈ డ్రైవింగ్ కానీ, లేకపోతే లాంగ్ డ్రైవ్స్కి వెళ్తూ ఉంటారు కదా చాలామంది, వీకెండ్స్లో వెళ్తూ ఉంటారు. vertigo ప్రాబ్లం ఉంది అని ఖచ్చితంగా ఇప్పుడు మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ vertigo ప్రాబ్లం ఉంది అని తెలిసిన తర్వాత ఈ డ్రైవింగ్ అనేది అసలు సేఫ్ అంటారా? మీరు ఏం చెప్తారు?
సో, ఏంటంటే అండి, it depends on the severity of condition ఒకటి. అండ్ వాళ్ళు ట్రీట్మెంట్ మోడ్‌లో ఏ స్టేజ్‌లో ఉన్నారు దానిపైన కూడా డిపెండ్ అవుతుందండి. ఇప్పుడు ఇనీషియల్‌గా వచ్చినప్పుడు ఫస్ట్ 2 వీక్స్ అయితే స్ట్రిక్ట్ రెస్ట్ చెప్తామండి. While we are doing the exercise and ఆ పార్టికల్ సెటిల్ డౌన్ చేసేటప్పుడు, అంటే యూజువల్లీ బీపీపీవీ లాంటి కండిషన్స్‌లో ఏం చెప్తామంటే ఒక 2 వీక్స్ ట్రావెల్ అనేది అవాయిడ్ చేయమంటాం. లేదు ఖచ్చితంగా వెళ్ళాలి, డైలీ వర్క్ పరంగా అలా వెళ్ళాలంటే కాలర్ పెట్టుకొని వెళ్ళండి అని చెప్తాం. అది ఫైనల్ Stage తర్వాత ఇంకా కాలర్‌తో సంబంధం లేదు.
Okay. So
మీరు ఎటన్నా ట్రావెల్ చేయొచ్చు. సో, రెస్ట్రిక్షన్స్ అనేవి తగ్గిపోతాయి.
right. So vertigo problem చాలా మందిలో అసలు కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తుంది ఒక రకంగా. చాలామంది ఇగ్నోర్ చేస్తారు, ఇది ఏముందిలే లైట్ తీసుకుందాము, ఇది పెద్ద ప్రాబ్లం కాదు అని అనుకుంటూ ఉంటారు. సో దానికి సంబంధించి vertigo ప్రాబ్లం ఉంది అన్న తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ఈ ట్రీట్మెంట్ ఎంతకాలం ఉంటుందంటారు?
So, depends on the condition అండి. యూజువల్లీ ఏంటంటే సిన్స్ నేను peripheral balance system related vertigo స్పెషలిస్ట్‌ని కాబట్టి దీంట్లో పర్టిక్యులర్‌గా ఏంటంటే మోడాల్ అంటే డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. vertigo అనేది ఒక సింప్టమ్ అండి. Vertigo is not a diagnosis. So, దీంట్లో మీకు vertigo అనేది యూజువల్లీ మోస్ట్ కామన్ బీపీపీవీ అనేది చూస్తామండి. బీపీపీవీలో అయితే టిపికల్‌గా అట్‌లీస్ట్ ఒక 2 వీక్స్ టైమ్ పడుతుందండి మనకి, ఆ పార్టికల్ సెటిల్ డౌన్ అవ్వడానికి. అండ్ దాని తర్వాత థర్డ్ వీక్ నుంచి వాళ్ళకి కొన్ని ఎక్సర్‌సైజ్‌లు చెప్తాం. అవి ఇంట్లో చేసుకుంటూ ఉంటారు అలాగా. So, I think but on an average 2-3 weeks అయితే పడుతుందండి డెఫినెట్‌లీ.
Dr lasya Sindhu గారిని మీరు కలవచ్చు, లైవ్లో కాల్ చేయొచ్చు. Dr lasya సింధు గారు మీకు vertigo కానీ sinus problems కానీ ఏమన్నా ఉన్నా లేదా ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా ఖచ్చితంగా దానికి సంబంధించిన సమాధానం చెప్తారు. లైవ్లో అందుబాటులో ఉన్నారు Dr lasya సింధు గారు, ప్రముఖ ENT and vertigo specialist. Madam చెప్పండి, వర్టిగోకి సంబంధించి చాలామంది పిల్లల్లో vertigo కనిపించినప్పుడు లేదా వర్టిగోకి సంబంధించిన ప్రాబ్లం ఉంది అని పేరెంట్స్ కనిపెట్టాలి అంటే ఏం చేయాలంటారు?
సో, ఏంటంటే అండి, టిపికల్‌గా పిల్లల్లో మీరు చూస్తున్నట్టుగా అయితే వీళ్ళు పర్సనాలిటీ చేంజెస్ కూడా కొన్ని కనిపిస్తాయండి. vertigo ఉన్న పిల్లలు, చిన్నగున్న పిల్లలు యూజువల్లీ వీళ్ళు చాలా యాంగ్జైటీ ఉంటదండి. వీళ్ళు కంగారు కంగారుగా ఉంటారు. అండ్ చూసినట్టుగా అయితే కొంచెం డల్‌గా, కొంచెం అప్‌సెట్‌గా ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు అంత హ్యాపీగా ఉండరు. అండ్ దాంతో పాటు ఇంకొకటేంటంటే వీళ్ళకి రెగ్యులర్‌గా స్కూల్‌లో కంప్లెయింట్ ఏమిస్తారంటే, ఒకటి క్లాస్‌లో ఫోకస్ చేయట్లేదని, ఇంకొకటి ప్రేయర్‌లో పడిపోతున్నారు.
అవును. ఓకే.
లేదా ఎక్కడన్నా బయట స్కూల్‌లో కారిడార్‌లో సడెన్‌గా పడిపోయాడు మీ బాబు అని చెప్తారు. కళ్ళు తిరిగి పడిపోతున్నారు. అండ్ ప్లస్ పిల్లలు కూడా కొంచెం చూసినట్టుగా అయితే నర్వస్‌గా ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా సో, ఇవన్నీ చూస్తామండి డెఫినెట్‌గా.
ఎస్. ఓకే. సో మ్యామ్, ఒక విషయం చెప్పండి, ఆఫ్టర్ కరోనా ఈ వర్టిగోకి సంబంధించి కొన్ని వింత పోకళ్ళు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ మనం చూస్తూ గమనిస్తూ ఉన్నాం. సైలెంట్గా ఉండడం, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం, వాళ్ళు ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి పక్కన కూర్చోవడం. సో దీన్ని కూడా మనం vertigo అని చెప్పొచ్చు అంటారా?
సో, దాన్ని vertigo అని చెప్పలేమండి. బిహేవియరల్ చేంజెస్ అనేవి vertigo కాదు. బట్ వర్టిగోతో పాటు బిహేవియరల్ చేంజెస్ అనేవి వస్తాయండి. ఎందుకంటే ఈ వర్టిగోలో బ్యాలెన్స్‌కి సంబంధించిన నరం అనేది మన బ్రెయిన్‌కి కనెక్ట్ అవుతుంది. బ్రెయిన్‌లో ఎమోషనల్ సెంటర్‌లో కూర్చుంటుంది. సో, దానివల్ల ఏంటంటే 90% ఎమోషనల్ ఇన్‌స్టెబిలిటీ అనేది జరుగుతుంది. దీంట్లో వీళ్ళకి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికి ఎఫెక్ట్ అయినా తొందరగా కోపం రావడం, తొందరగా చిరాకు రావడము, తొందరగా టెన్షన్ అయిపోవడము, వాళ్ళ ఫీలింగ్స్ పైన కంట్రోల్ తగ్గిపోతుంది. మెన్‌లో యూజువల్లీ ఏంటంటే అగ్రెషన్ అనేది పెరిగిపోతుంది. వాళ్ళు సడెన్‌గా అరిచేయటము అలాంటిది ఏదైనా చేసి దాని తర్వాత వాళ్ళు బాధపడతారు. ఆ మూమెంట్‌లో నేను ఇలా అనకుండా ఉండాల్సిందే, ఇలా బాధపడతారు. అండ్ ఫీమేల్స్‌లో ఏంటంటే విపరీతమైన చిరాకు, ఏడుపొచ్చేయడం, బాధపడిపోవడం, కంగారు కంగారు అయిపోవడం. ఫీమేల్స్‌లో మోస్ట్ ఆఫ్ the time ఇది వీళ్ళకి హార్ట్ బీట్ ఫాస్ట్ అవ్వడము, స్వెట్టింగ్ వచ్చేయడము. అండ్ ఇంకా ఎస్పెషల్లీ పోస్ట్ డెలివరీ ఫీమేల్స్‌లో కూడా చూసినట్టుగా అయితే ఈ సింప్టమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి.
So come to ENT. ENT ప్రాబ్లమ్స్లో కూడా చాలా వరకు మనకి చెవిలో నొప్పులు రావటం, ముఖ్యంగా ఇప్పుడు రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్లో కానీ చెవి నొప్పి రావటం, చెవి నుంచి నరాలు వెనక నుంచి గుంజినట్టుగా అనిపించటం, భయంకరమైన శబ్దాలకు ఒక రకంగా భయపడిపోవటం, రెండు చెవులు ఇలా మూసుకోవాలి అనిపించే విధంగా వాళ్ళు భయపడిన సిచ్యువేషన్స్ మనం పిల్లల్లో కానీ ఈవెన్ కొంత పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటారు? ఇది ఏ ప్రాబ్లం కింద వస్తుందంటారు?
సో, మీరంటుంది ఇప్పుడు చెవు నొప్పి అంటే, చెవు నొప్పి, చెవు బ్లాక్ అవ్వడము లాట్ ఆఫ్ రీజన్స్ అండి. వన్ రీజన్ అని ఉండదు. ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఈ సీజన్‌లో మామూలుగా కోల్డ్ అయినప్పుడు కూడా చెవు బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే ముక్కుకి, చెవుకి కనెక్షన్ ఉంటుంది. ముక్కు నుంచి ఇన్ఫెక్షన్ చెవుకెళ్తే కూడా చెవు బ్లాక్ అవుతుంది. అది ఇయర్ పెయిన్ లాగా కూడా మాకు చాలా మటుకు వస్తారు. ఎస్పెషల్లీ కిడ్స్‌లో ఇది చాలా కామన్. ఏఓఎం అంటాం. Acute otitis media. ఇలా కాకుండా మనం చూసినట్టుగా అయితే కొన్నిసార్లు ఫ్లైట్‌లో ట్రావెల్ చేసేటప్పుడు లేదా హైట్స్‌లోకి వెళ్ళినప్పుడు అట్మాస్ఫియరిక్ ప్రెషర్‌ని మన బాడీ కండిషన్ అంటే మన చెవు లోపల ఉన్న ఇన్నర్ ఇయర్ అట్మాస్ఫియరిక్ ప్రెషర్‌ని మ్యాచ్ చేయాలి. అది చేయలేనప్పుడు అక్కడ ఏదైతే కనెక్షన్ ఉంటుందో ముక్కుకి, చెవుకి ఆ యూస్టేషియన్ ట్యూబ్ అంటాం. దాంట్లో బ్లాక్ అయిపోతుందండి. దీన్ని ఈటీడీ అని అంటాం. సో, దానివల్ల కూడా ఇలా చెవు బ్లాక్ అయిపోయినట్టు ఎస్పెషల్లీ ఫ్లైట్ స్టార్ట్ అయిన తర్వాత, ఎక్కిన తర్వాత చాలా మంది ఇది ఎక్స్‌పీరియన్స్ చేస్తారు. చెవు విపరీతమైన నొప్పి, చెవు బ్లాక్ అయిపోయినట్టు, దిగిన తర్వాత కూడా చాలా సేపు వాళ్ళకి చెవు ఓపెన్ అవ్వదు. సో, ఇవన్నీ కూడా ఇన్నర్ ఇయర్ ఇష్యూస్ వల్ల వస్తాయండి.
జలుబు గురించి మాట్లాడారు కాబట్టి చాలా మటుకు ఈ సైనస్ ప్రాబ్లం అనేది మనం రెగ్యులర్గా వింటూ ఉన్నాం. దీన్ని కూడా అసలు యాక్చువల్గా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి కనపడుతూ ఉంది. ఏమిటి ఈ సైనస్ ప్రాబ్లం, ఎందుకు వస్తుందంటారు?
సో, యాక్చువల్లీ మన ముక్కు లోపల నుంచి కనెక్షన్ ఉంటుందండి సైనసెస్‌కి. సైనసెస్ అంటే ఒక్కటి కాదండి. మామూలుగా సైనస్ ఒక్కటి చాలా మటుకు ఓన్లీ ఇక్కడ ఉండేది సైనస్ అనుకుంటారు. బట్ ఏంటంటే సైనసెస్ అనేది గ్రూప్స్‌లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి చీక్ బోన్ దగ్గర ఏరియాలో 2 సైడ్స్ మాక్సిలరీ సైనస్ అని అంటాం. అండ్ ముక్కు లోపల వెంటనే ఉండేది మనకి ఇథ్మాయిడ్ సైనస్ అంటాం. అవి యాంటీరియర్, పోస్టీరియర్ ఇథ్మాయిడ్స్ 2 ఉంటాయి. అంటే 2 గ్రూప్స్ 4 ఉంటాయి. సో, దాని వెనక కంప్లీట్‌లీ బిహైండ్ ఇక్కడ వెనక సైడ్ స్పీనాయిడ్ సైనస్ అని ఉంటుంది. ప్లస్ కొంచెం పైకొచ్చినట్టయితే ఇటు సైడ్, ఇటు సైడ్ ఫ్రంటల్ సైనస్ అంటాం. సో, ఇన్ని రకాల సైనసెస్ ఉంటాయండి మన ముక్కు వెనక భాగంలో మొత్తం. ఈ మామూలుగా ఏంటంటే ముక్కు నుంచి గాలి ఈ సైనసెస్ అన్నిటికీ ఎంటర్ అయ్యి క్లియర్‌గా సర్క్యులేషన్ అయ్యి బ్రీతింగ్‌లో వెనక్కి ఎళ్ళాలండి. బట్ ఏదన్నా సైనస్‌లో మనకి బ్లాక్ అయినా, ఎప్పుడైనా జలుబు చేసి ఆర్ సమ్ ఫ్లూయిడ్ లెవెల్ ఎక్కడన్నా అక్యుములేట్ అయినా సైనస్ లోపల అంటే డ్రైనేజ్ అంటామండి. ప్రతి sinus opens into the nose. So, ఏదన్నా పాసేజ్‌లో ఆ సైనస్ ఓపెనింగ్ గనక కొంచెం బ్లాక్ ఉన్నా, బ్లాక్ ఉండి సరిగ్గా ఎయిర్‌వే సర్క్యులేషన్ కాకపోయినా, సరిగ్గా ఫ్లూయిడ్ సర్క్యులేషన్ కాకపోయినా, ఫ్లూయిడ్ అనేది సైనస్‌లో అక్యుములేట్ అయిపోయి, ఇలాంటివి జరిగినప్పుడు sinusitis అని అంటామండి.
సో ఈ sinusitis మీరు అన్నట్టుగా వచ్చినప్పుడు చాలామంది ఎవరికి వాళ్ళు ఓన్ మెడిసిన్స్ తీసుకోవడం ఈ మధ్యకాలంలో అసలు ఇది కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఒక మెడికల్ షాప్కి వెళ్ళడం, ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం, లేదా ఓన్గా మెడిసిన్ వేసుకోవడం, అప్పటికప్పుడు అది తగ్గింది అనిపించడం, మళ్ళీ కామన్ లైఫ్లోకి వెళ్ళిపోవడం. సో ఇది ఎంతవరకు డేంజర్, రిస్క్ ఎంతవరకు ఉంటుంది ఈ సైనస్ ప్రాబ్లంతో?
సో, ఏంటంటే ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ లాగా sinusitis అనగానే అందరూ ఓన్లీ బాక్టీరియలే ఉండొచ్చు అని అనుకుంటారు. కానీ అది యాక్చువల్లీ తప్పండి. సైనస్ అనేది ఫస్ట్ మోస్ట్ కామన్ ఎలర్జీ వల్ల అయ్యుండొచ్చు. సో, చాలా మందికి దుమ్ములోకెళ్తే ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ ఇవన్నీ తెలిసే ఉంటాయి. ఇలా డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఏంటంటే కంటిన్యూయస్‌గా ఆ ఫ్లూయిడ్స్ ఊరికే విపరీతమైన కోల్డ్ అయినప్పుడు సైనసెస్‌లో కూడా బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఉంటాయి.
సో, ఎలర్జిక్ రైనోసైనసైటిస్ అంటాం ఈ కండిషన్. సో, దానికి మీరు ఎంతసేపు యాంటిబయోటిక్ ఎందుకేయాలి ఎలర్జీ ఉన్నప్పుడు? సో, దాని ట్రీట్మెంట్ ఏంటి? ఎలర్జీకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. మీరు ఎలర్జీ ఉన్న కండిషన్‌కి యాంటిబయోటిక్ ఏసి మీ బాడీని వీక్ చేసి, మళ్ళీ మళ్ళీ ఇది చేయడం వల్ల రేపు ఏదైనా పెద్ద ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు డెఫినిట్‌గా మీకు ఈ చిన్న యాంటిబయోటిక్ పనిచేయదు. అండ్ మీ లైఫ్ చాలా రిస్క్‌లో పడుతుంది. నంబర్ 1.
యాంటీబయాటిక్స్ గురించి మాట్లాడారు కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సింధు గారు. లైక్ యాంటీబయాటిక్స్ వాడటం కూడా ఈ మధ్యకాలంలో అది కూడా కామన్ అయిపోయింది. ఒక డోలో ట్యాబ్లెట్ వేసుకోవడం పెయిన్ అంటే, లేదా ఎవరికి వాళ్ళు ఓన్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ షాప్కి వెళ్ళి అజిత్రమెసిన్ తీసుకొని వేసేసుకుంటూ ఉన్నారు. గొంతు నొప్పి అంటే ఒక అజిత్రమెసిన్, ఒక డోలో ట్యాబ్లెట్ వేసేసుకుందాం తగ్గిపోతుంది అన్న ఒక దీంట్లో వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి? డాక్టర్స్ని సంప్రదించకుండా ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి?
అంటే ఒక చిన్న థింగ్ చెప్తానండి. అజిత్రోమైసిన్ అనేది వాడటం అంటే అది డోలో వాడినట్టే అజిత్రోమైసిన్ వాడుతున్నారు. బట్ నేను ఒక్క విషయం చెప్తాను మీకు. ఈ అజీ మీరు చూసినట్టుగా అయితే ఫస్ట్ లైన్ లాగా కొన్ని రోజులు పనిచేస్తుంది. కానీ దాని తర్వాత ఈ మధ్య చూసినట్టుగా అయితే మీకు అజిత్రోమైసిన్ పనిచేయట్లేదు. ఎందుకంటే రిపీటెడ్‌గా మీ బాడీలో మీరు అజిత్రోమైసిన్ వాడినందుకు ఆ టాబ్లెట్‌కి రెసిస్టెన్స్ వచ్చింది. అంటే ఆ బాక్టీరియా పైన ఇప్పుడు ఈ అజిత్రోమైసిన్ అనేది పనిచేయట్లేదు.
పనిచేయట్లేదు, రైట్.
దానివల్ల మీకు నెక్స్ట్ డోస్ ఆఫ్ యాంటీబయాటిక్ ఇవ్వాల్సొస్తుంది. మీరు ఇలానే రిపీటెడ్‌గా డ్రగ్ అబ్యూస్ లాగా యాంటీబయాటిక్ అబ్యూస్ చేస్తే బేసిక్ యాంటీబయాటిక్స్ మీకు పని చేయవు. ఇలా చెయ్యవు అన్నప్పుడే మేము ఏం చేస్తాము, ఇలా నోస్ నుంచి స్వాబ్ పంపించడము, త్రోట్ నుంచి స్వాబ్ పంపించి యాంటీబయాటిక్ సెన్సిటివిటీ చూస్తున్నాం. అంటే మీకు ఫస్ట్ ఏం తెలుస్తుంది ఆ స్వాబ్ పంపించినప్పుడు? మీకు ఏ ఇన్ఫెక్షన్ ఉంది, ఏ బాక్టీరియా ఉంది అన్నది తెలుస్తుంది నంబర్ 1. నంబర్ 2, ఏ యాంటీబయాటిక్ ఈ పర్టిక్యులర్ బాక్టీరియా పైన పనిచేస్తుంది. సో, అలా రిపీటెడ్‌గా కొంతమందికి తగ్గనప్పుడు చేస్తుంటే ఇలా విపరీతమైన యాంటీబయాటిక్స్ వాళ్ళకి బేసిక్ యాంటీబయాటిక్స్ ఏవి పనిచేయట్లేదండి. నార్మల్ ఇన్ఫెక్షన్స్‌కి కూడా higher end of antibiotics use చేయాల్సొస్తుంది. ఎందుకు? ఎందుకంటే వీళ్ళు విపరీతంగా ఆల్రెడీ బాడీకి యాంటీబయాటిక్స్ యూజ్ చేశారు. దానివల్ల.
సో యాంటీబయాటిక్స్ గురించి మాట్లాడే క్రమంలో థ్రోట్ ఇన్ఫెక్షన్ గురించి కొంచెం చెప్పండి. ఎందుకు ఈ మధ్యకాలంలో ఆఫ్టర్ కరోనా నేను కూడా చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ థ్రోట్ ఇన్ఫెక్షన్ కామన్ థింగ్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి. సీజన్ మారినప్పుడు థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఓకే సీజన్ మారింది, వాటర్ మారుతున్నాయి, వెదర్ మారింది అందుకని వస్తుంది. అలా కాకుండా సీజన్తో సంబంధం లేకుండా 15 రోజులకి 20 రోజులకు ఒకసారి థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. కారణం ఏంటంటారు?
సో, ఏంటంటే అండి, నా దగ్గర కూడా చాలా మందొస్తారు. థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది మేడం అని చెప్పి. బట్ మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే, గొంతు నొప్పి ఉన్న ప్రతిసారి మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ కాదండి. థ్రోట్‌లో చాలా కండిషన్స్ ఉండే ఛాన్స్ ఉంది. అండ్ చాలా రకాల కండిషన్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మామూలుగా థ్రోట్ ఇన్ఫెక్షన్ బాక్టీరియల్ ఉంటుంది, వైరల్ ఉంటుంది. మీరు వైరల్ దానికల్లా యాంటీ బాక్టీరియల్ ఏసి, మళ్ళీ దాని తర్వాత మీకు బాక్టీరియల్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ యాంటీబయాటిక్ వేసి, సో, ఫస్ట్ ఏంటంటే డెఫినెట్‌లీ మీకు ఆ డిఫరెన్షియేషన్ అనేది తెలియనప్పుడు మీరు డిసిషన్ తీసుకొని మీరెళ్లి షాప్‌లో మందులేసుకుంటే ఇలానే అవుతుందండి. ప్లస్ ఇది కాక థ్రోట్ ఇరిటేషన్ అనగానే ఇన్ఫెక్షన్ అని కూడా కాదండి. There are conditions like LPRD అని ఉంటుంది. అంటే లారింగోఫెరింజియల్ రిఫ్లక్స్ డిసీజ్. దీంట్లో ఏంటంటే యాసిడ్స్ స్టమక్ నుంచి గొంతులోకి తన్నుకుంటూ వస్తాయండి. ఇది 1 డే, 2 డే ప్రాబ్లమ్ కాదు. ఇన్ఫెక్షన్ లాగా కాదు. ఇది లాంగ్ టర్మ్ కండిషన్. సో, దీంట్లో ఏంటంటే అలా విపరీతంగా గొంతులోకొస్తున్నప్పుడు <clears throat> అనాలనిపించడము, ఫ్రీక్వెంట్‌గా థ్రోట్ ఇరిటేషన్ అండ్ స్లైట్ నొప్పి, దగ్గు ఇవన్నీ వస్తూ ఉంటాయి. So, LPRD is again different. So, every time మీకు గొంతు నొప్పి ఉన్నప్పుడల్లా ఓన్లీ ఇన్ఫెక్షన్ అని మీరు డెఫినిట్‌గా అనుకోకూడదు.
అనుకోవద్దు. రైట్. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉందా? లైక్ ఇప్పుడు మనం మాట్లాడినట్టుగా థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందంటారా? ఈ food habits like junk foods ఎక్కువ తీసుకునే పిల్లలకు కానీ, పేరెంట్స్ కూడా ఈ మధ్యకాలంలో ఈ జొమాటోలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఒక ఆర్డర్ పెట్టేద్దాము, ఫుడ్ ఆర్డర్ చేద్దాము అనే యాంగిల్లో వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్, that throat infections వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే ఒక్కటండి. జంక్ ఫుడ్స్ వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అని చెప్పలేమండి. బట్ ఒకటేంటంటే సీజన్ ప్రకారం plus person to person variation ఉంటుంది. ఇప్పుడు పిల్లలుంటారు. కొంతమందికి టాన్సిల్ ప్రాబ్లమ్ ఏముండదు. బట్ కొంతమంది పిల్లలుంటారు. వీళ్ళలో ఏంటంటే టాన్సిల్స్ ఆల్రెడీ ఎన్‌లార్జ్డ్ ఉంటాయి. Plus they will be more prone to tonsillitis. అంటే వీళ్ళు చూసినట్టుగా అయితే ఎవ్రీ 2 మంత్స్‌కి, 3 మంత్స్‌కి వీళ్ళకి థ్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్ ఎన్‌లార్జ్ అవ్వడం ఇవన్నీ చూస్తాం. ఇలాంటి పిల్లల్లో who are more prone to tonsil, ఇట్లా టాన్సిలైటిస్ ఉన్న పిల్లలేంటంటే కొంచెం చల్ల వస్తువులు అవాయిడ్ చేయాలి. అంటే especially ice creams, cold drinks ఇలా చల్ల పదార్థాలు వాడితే వాళ్ళకి ఈజీగా మళ్ళీ థ్రోట్ ఇరిటేషన్ అయ్యి టాన్సిలైటిస్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అండ్ not only kids, కొంతమంది పెద్దవాళ్ళలో కూడా చూసినట్టుగా అయితే టాన్సిల్స్ అంటే రిపీటెడ్‌గా ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. సో, చల్ల వస్తువులు అలాంటివి డెఫినెట్‌లీ అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ ఇలా జంక్ స్పైసీ ఫుడ్ ఎల్‌పిఆర్‌డి ఉన్న వాళ్ళు తీసుకోకూడదండి. సో, స్పైసీ ఫుడ్, ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్ ఇలాంటివి ఎల్‌పిఆర్‌డి ఉన్న వాళ్ళు తీసుకుంటే ఏమవుతుందంటే, వీళ్ళకి థ్రోట్ ఇరిటేషన్ బాగా ఎక్కువగా అవుతుంది.
So irritation is not a infection అంటారా? ఇరిటేషన్ ఇన్ఫెక్షన్ ఒకటి కాదు.
ఒకటి కాదు. Both are 2 different things అండి.
Okay okay okay. So ఒక విషయం చెప్పండి సింధు గారు, మామూలుగా మనకి ఈ vertigo problems అనేవి వచ్చినప్పుడు మీరు అన్నారు, చాలా లక్షణాలు చెప్పారు, వాళ్ళకి ఎలా ఉంటుందనేది చెప్పారు. ఇది కూడా హెరిడిటీనా? ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా, కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఈ vertigo problems ఉంటే ఖచ్చితంగా పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుందంటారా?
అంటే కంపల్సరీ అని కాదు కానీ డెఫినెట్‌లీ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటుందండి. ఇప్పుడు లైక్ ఒకళ్ళకి ప్రాబ్లమ్ ఉంది. వాళ్ళ మదర్‌కి ప్రాబ్లమ్ ఉంది. పిల్లలకి కూడా vertigo ఫ్యూచర్‌లో వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. There is a chance. There is a probability. కానీ కంపల్సరీ వచ్చేస్తుంది అలా ఏం లేదు. లైక్ సిబ్లింగ్స్‌లో ఉండొచ్చు. ఇప్పుడు ఒక సిబ్లింగ్‌కుంది. ఒక బ్రదర్‌కుంది. సిస్టర్‌కి కూడా vertigo వచ్చే ఛాన్స్ ఉంటుంది. Depends on their lifestyle.
అదేమీ లేదు. రైట్. సో ఈ vertigo ప్రాబ్లం అనేది రిస్క్ ఎంతవరకు ఉంటుందంటారు? vertigo ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలాంటి రిస్క్ ఉండే అవకాశం ఉంటుంది? అండ్ దీనికి సంబంధించిన ఏమైనా సర్జరీస్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందా ఈ vertigo problems ఉన్న వాళ్ళు? మీరేం చెప్తారు?
డెఫినెట్లీ సర్జరీస్ వరకు చాలా చాలా రేర్ కేసెస్ అండి. 1%. అండ్ ఆఫ్ కోర్స్ కొన్ని కండిషన్స్ వేర్ vertigo వాళ్ళకి వెస్టిబ్యులర్ ట్యూమర్ అంటే ఈ వెస్టిబ్యులర్ నరంలో ట్యూమర్స్ ఉన్నప్పుడు వస్తే మాత్రం వాళ్ళకి డెఫినెట్‌లీ సర్జరీ చేయాలండి. అది కూడా ఒక చిన్న సైజ్ అంటే పర్వాలేదు కానీ అది సైజ్ పెద్దగా అయిపోయినప్పుడు వెస్టిబ్యులర్ ష్వానోమా అంటాం. దానికి డెఫినెట్‌గా సర్జరీ చేయాలి. బట్ ఇలా కాకుండా రెగ్యులర్‌గా అంటే 80% టు 90% వర్టిగోకైతే సర్జరీ అవసరం ఉండదు. టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటే సరిపోతుందండి.
సో ఒక విషయం చెప్పండి సింధు గారు, ఎలాంటి పిల్లలకి, ఎంత చిన్న పిల్లలకైనా vertigo వచ్చింది అనేది మీరు కనిపెట్టినా లేదా మీరు కనుగొన్న విషయాలు ఏమన్నా ఉన్నాయా చాలా చిన్న ఏజ్లో?
సో నా దగ్గర వచ్చిన పేషెంట్స్‌లో my youngest patients were around నాకు 6 ఇయర్ వాళ్ళు ఒక నలుగురిని చూసానండి. 6 ఇయర్స్ పిల్లలు. That was the youngest kids I have seen. And coincidentally 4 were boys. 4, 6 year old పిల్లల్ని అయితే నేను ట్రీట్ చేశానండి. వీళ్ళు మెయిన్‌లీ ఏంటంటే ఒక బాబు అయితే స్కూల్లో ఏదో అయింది. సీనియర్స్ భయపెట్టి ఆ పిల్లోడు భయపడి లోపల భయం పెట్టేసుకొని అలా ఆ పిల్లోడు విపరీతంగా భయపడి భయపడి ఆ పిల్లోకి vertigo వచ్చింది ఒకటి. ఇంకొక బాబుకి అయితే మదర్‌కుంది. బాబుకి కూడా ప్లస్ ఆ బాబు కొంచెం యూఎస్‌లో ఉండటము, I think interaction సరిగ్గా లేకపోవడము, కొంచెం యాంగ్జైటీ లాగా ఉండడము అదొకటి చూసాను. ఇంకొక
సో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి టెస్ట్లు చేయించుకోవాలంటారు? లైక్ టెస్ట్లు చేయించుకొనే మీ దగ్గరికి రావాలా? మీరు వచ్చాక వాళ్ళని ట్రీట్ చేసి అది ఏ స్థాయిలో ఉందో తెలుసుకున్న తర్వాత మీరు ఏమైనా టెస్ట్లు సజెస్ట్ చేస్తారా? ఎలాంటి టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి vertigo ప్రాబ్లంకి సంబంధించి?
అందరికీ ఎక్స్‌టెన్సివ్‌గా టెస్టులు చేయాల్సిన అవసరం లేదండి. సో, vertigo ఉన్న వాళ్ళకి ఫస్ట్ బేసిక్‌గా what they need is a physical evaluation. అదే టైం పడుతుంది. But complete physical evaluation where brain functioning, balance system related functioning అంతా కరెక్ట్‌గా టెస్ట్ చేసుకుంటే అది చాలా యూజ్ అవుతుంది. నంబర్ 1.
నెంబర్ 2, ఒకవేళ మాకు సివియర్ అనిపించింది లేదా అవసరం ఉంది అంటే దాంట్లో విఎన్జి, వీహిట్ అని లేటెస్ట్ అడ్వాన్సెస్ టెస్ట్ కూడా ఉన్నాయండి. విఎన్జి అంటే దాంట్లో పర్టికులర్గా ఏ నరం ఎఫెక్ట్ అయింది, ఏ సైడ్ ఎఫెక్ట్ అయింది తెలుస్తుంది. వీహిట్ ఇస్ మళ్ళీ ఫర్దర్ అడ్వాన్స్. దాంట్లో బీపీపీవీ లాంటి కండిషన్ ఉన్నప్పుడు ఆ రాళ్ళు ఏ కెనాల్లోకి ఎంటర్ అవుతున్నాయి అన్నది కూడా మనకి తెలుస్తుంది.
సో ఫైనల్గా చెప్పండి, ఎన్ని డేస్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఎన్ని డేస్కి ఒకసారి మిమ్మల్ని సంప్రదించాలంటారు vertigo ప్రాబ్లం ఉన్నవాళ్ళు?
సో ఒక 2-3 వీక్స్ ఉంటుందండి ట్రీట్మెంట్. వీక్లీ వన్స్ సరిపోతుంది. మాక్సిమం 3 విజిట్స్ ఉంటాయి. అది కాక ఎప్పుడైనా కొంతమందికి మళ్ళీ రికరెన్స్ ఉంటుంది, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత. అలాంటప్పుడు మేబీ జస్ట్ ఒక ఎక్సర్సైజ్ చేయించి మళ్ళీ వీడియోస్ ఇంట్లో ఉన్నవి చేసుకుంటే సరిపోతుందండి.
So thank you so much Sindhu గారు, జూమ్లో అందుబాటులోకి వచ్చి సైనస్ ప్రాబ్లం అలాగే vertigo ప్రాబ్లంకి సంబంధించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది ఇవాళ హెల్త్ టైం. రేపటి హెల్త్ టైంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.